మాతృమూర్తి. రచన శ్రీ ChPratap గారు. మా ఊరు కృష్ణా జిల్లాలోని పచ్చటి పంట పొలాల మధ్య ఉండే రామచంద్రాపురం. మాది సామాన్య రైతు కుటుంబం. నాన్న రామారావు ఒక చిన్న రైతు. తన జీవితంలో ప్రతి శ్వాసను, ప్రతి చుక్కా చెమటను ఆ పొలం కోసమే ధారపోశారు. అమ్మ సీతాలక్ష్మి కష్టంలోనూ సుఖంలోనూ నాన్నకు తోడుగా నిలబడింది. నాన్న పగలంతా పొలంలో పనిచేస్తే అమ్మ ఇంటిని, కుటుంబాన్ని, ముఖ్యంగా నా చదువును కంటికి రెప్పలా చూసుకుంది. మా కళ్లముందు వారు ఉన్నతమైన జీవితం గడపకపోయినా మా భవిష్యత్తు మాత్రం ఎంతో ఉజ్వలంగా ఉండాలని వారు ఆకాంక్షించారు. చదువుల కోసం, మంచి జీవితం కోసం వారు తమ స్వంత కలలను, అవసరాలను పక్కన పెట్టారు. వారిద్దరూ మాకోసం త్యాగం చెయ్యని రోజులేదు, అప్పు చెయ్యని సందర్భం లేదు. వారిద్దరి శ్రమ, ప్రేమ, త్యాగాల పునాదిమీదే నా జీవితం నిలబడింది. నా పుట్టుక నుండి నన్ను అల్లారుముద్దుగా పెంచింది అమ్మ సీతాలక్ష్మి. నా బాల్యమంతా ఆమె కనుపాప కిందనే గడిచింది. ఆ రోజుల్లో మాది వ్యవసాయ కుటుంబం. చేతినిండా పని ఉన్నా నా ఆకలి, నా నిద్ర, నా చిరునవ్వు తప్ప ఆమెకు వేరే ప్రపంచమే లేదు. చిన్నప్పుడు నాకు జ్వరం వస్తే రాత్రంతా తను నిద్రమానుకొని నుదిటిపై తడిగుడ్డలు వేసి పక్కనే కూర్చుని పలకరించేది. తన పళ్ళెంలోండి ముద్దలు తీసి నా పళ్ళెంనిండా పెట్టి తను మాత్రం పస్తులుండేది. నా చిన్న వేలు పట్టుకొని బడికి తీసుకెళ్లినప్పణ్నుండి కాలేజీలో ఫీజు కట్టడానికి అప్పులకోసం పడిన ఆరాటం వరకు ఆమె ప్రేమ ఎప్పుడూ ఒక కవచంలా నన్ను కాపాడుతూనే వచ్చింది. అందుకేనేమో అమ్మకి నేను కేవలం కొడుకుని కాదు, తన ఆత్మలో సగభాగం. నా మనస్సులో ఎలాంటి కష్టమున్నా నా కళ్లలో చూసి ఇట్టే పసిగట్టేసేది. మా బంధం కేవలం రక్తసంబంధం కాదు, అది త్యాగంతో, అపరిమితమైన అనురాగంతో అల్లిన ఒక అపురూపమైన జీవనబంధం. నాకు కేవలం 10 ఏళ్ల వయస్సులో జరిగిన ఒక కారు ప్రమాదంలో మరణానికి దగ్గరగా వెళ్లాను. అది నా జీవితాన్ని ఆపరేషన్ థియేటర్ ముందు ఆపేసింది. అనేక ఎముకలు విరగడంతో 15 రోజులు వైద్యశాలలో మృత్యుతో పోరాడాల్సి వచ్చింది. ఆ భయంకరమైన రోజుల్లో నా తల్లి సీతాలక్ష్మి నాకు కేవలం అమ్మ మాత్రమే కాదు, ఆ దేవుడే అయింది. ఆమె ఒక్క నిమిషం కూడా కనురెప్ప వాల్చకుండా, కనీసం తన గురించి ఆలోచించుకోకుండా నాకు సేవలు చేసింది. ఆసుపత్రిలో పసిపిల్లల ఏడుపు, మందుల వాసన, డాక్టర్ల హడావుడి మధ్య నా పక్కనే జాగారం చేస్తూ నా వేదనను తన వేదనగా అనుభవించింది. నన్ను కౌగిలించుకొని ధైర్యంగా ఉండు నానా అని మెల్లిగా గుసగుసలాడేది. నా వైద్యానికి 3 సీసాల నెత్తురు అత్యవసరమైనప్పుడు పరిస్థితి విషమించిందనే మాట వినగానే ఆమె గుండె తరుక్కుపోయింది.
అయినా ధైర్యాన్ని కూడదీసుకొని వైద్యశాలలో పరిగెత్తి తెలిసిన వారందర్నీ కాళ్లు పట్టుకుని బతిమారుకొని కడుపునిండా దానం చేసేవారిని ఒప్పించి ఆ అమూల్యమైన నెత్తురును సమకూర్చింది. నా ప్రాణం నిలిచిందనే శుభవార్త వినగానే ఆమె కళ్లనుండి ఆనందకన్నీళ్లు ధారగా కారాయి. వెంటనే 40 రోజులు పస్తూ ఉండి తిరుమల ఏడుకొండలు నడుచుకుంటూ వస్తానని మొక్కుకుంది. వైద్యశాల గదిలో ఆమె చూపిన ధైర్యం, ఆప్యాయత, దైవంపైన ఉన్న ఆమె విశ్వాసం, ఆ సంఘటన అమ్మ ప్రేమకు, ఆమె అనంతమైన త్యాగానికి నిలువెత్తు సాక్ష్యం. ఆమె ఆ మూర్తిమత్వం నా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. నేను ఇంజనీరింగ్ పూర్తిచేశాక ఢిల్లీలో ఉద్యోగం దొరికినప్పటికీ ఇంటికి దూరంగా వెళ్లాలన్న భయంతో ఆ సైట్ ఇంజనీర్ ఉద్యోగంలో చేరడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అమ్మా, అంత దూరం పోయి కష్టపడటమెందుకు? ఇక్కడే చిన్న ఉద్యోగం చూసుకుని ఉందాం అని మొండికేశాను. అప్పుడు అమ్మ నా పక్కన కూర్చొని నా చేతిని ప్రేమగా పట్టుకొని, కార్తీక్, నువ్వు నాలుగురాళ్లు సంపాదించటం కోసమే కాదు, నువ్వు గొప్ప ప్రపంచాన్ని చూడాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి. చిన్న చెట్టుకు పెద్ద ఆశయం ఉండకూడదా? వెళ్ళు నానా, నువ్వక్కడ ఒక్కడుగు ముందుకు వేస్తే మేమిక్కడ 10 అడుగులు ధైర్యంగా నడుస్తాం. ఇంట్లో కూర్చొని చిన్న జీతం తెచ్చుకుంటే మన కష్టాలు ఎప్పటికీ తీరవు. మనకోసం, నీకోసం నువ్వు వెళ్ళాలి. మగవాడికి ధైర్యమే ఆస్తి. 3 నెలలు కష్టపడు, తరువాత నువ్వే వెనక్కి తిరిగి చూడవు అంటూ ఆమె ఇచ్చిన ఆ ప్రేరణ, ఆత్మవిశ్వాసం నా భయాన్ని పటాపంచలు చేసింది. ఆ రోజు అమ్మ మాటలే నన్ను ఢిల్లీ వైపు నడిపించాయి. ఈరోజు నా జీవితాన్ని మార్చాయి. ఆ రోజు ఢిల్లీ రైలు ఎక్కేముందు అమ్మ సీతాలక్ష్మి కన్నీళ్లు ఆపుకుంటూ, కొత్తచోటు, జాగ్రత్తగా ఉండు నానా, వంట సరిగ్గా చేసుకో, ఆరోగ్యం పాడు చేసుకోకు అని పదే పదే చెప్పిన మాటలు నా చెవుల్లో ఇప్పటికీ వినిపిస్తాయి. ఆ రోజుకు సరిగ్గా 12 నెలలు పోస్టింగ్ పూర్తయింది. ట్రైనింగ్ పీరియడ్ ఒక సంవత్సరం తర్వాత మాకు కన్ఫర్మేషన్ లెటర్స్ ఇచ్చి ఒక 10 రోజుల సెలవు గ్రాంట్ చేశారు. సెలవులు రావడం, ఇంటికి వెళ్లడానికి టిక్కెట్ బుక్ చేసుకోవడం అంతా కలనా జరిగింది. యంత్రంలా పనిచేసిన ఆ 3 నెలల ఒంటరి కష్టం ఇంటి ముఖం చూడబోతున్నాననే ఆలోచనతో ఒక్కసారిగా తేలికపడింది. నా జీతం, నా కష్టం, నా విజయం అన్నీ ఇప్పుడు నా అమ్మా నాన్నల కళ్లల్లో చూడబోతున్నాను.
ఢిల్లీ నుండి బయలుదేరే ముందు నా మొదటి 3 నెలల జీతాన్ని లెక్కపెట్టుకున్నాను. నా కష్టం విలువైన కానుకల రూపంలో ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఈ ప్రయాణంలో నాన్నకివ్వడానికి మంచి లెదర్ పర్సు కొన్నాను. చెల్లెలు శారదకు ఆమె కోరుకున్న ఖరీదైన కాలేజీ బ్యాగ్, కొత్త ఫోన్ కవర్, కొన్ని చాక్లెట్లు తీసుకున్నాను. ఇక మా చిన్నాయన, పెద్దమ్మ కుటుంబాల కోసం ఢిల్లీ స్పెషల్ బట్టలు, రకరకాల స్వీట్ల ప్యాకెట్లు సిద్ధం చేశాను. పక్కింటి మురళీ అంకుల్కు ఆయనకు ఇష్టమైన మంచి నవల కూడా కొనడం మర్చిపోలేదు. సుమారు 10 మందికి పైగా నా చిన్ననాటి స్నేహితులు, బంధువులు, చుట్టుపక్కల ఆత్మీయులు అందరికీ ప్రేమతో కానుకలు కొన్నాను. నా లిస్టులో ఉన్న అందరి పేర్లను జాగ్రత్తగా టిక్ చేసుకున్నాను.
అమ్మ పేరు మాత్రం ఆ లిస్టులో చేర్చటం మర్చిపోయాను. ఎందుకో తెలియదు. బహుశా అమ్మకు వస్తువులు కొనివ్వడం కన్నా తన ఎదురుగా ఉండడమే పెద్ద కానుక అనుకున్నానేమో, లేక ఇంకేదైనా పెద్ద గిఫ్ట్ తర్వాత కొనాలని వాయిదా వేశాను. రైలు ప్రయాణం, ఆటో ప్రయాణం దాటి ఇంటి గుమ్మం చేరాను. తలుపు తెరవగానే లోపల ఆనందం ఉప్పొంగింది. నాన్న రామారావు నన్ను గట్టిగా హత్తుకొని కళ్లనిండా ఆనందంతో మా పెద్ద ఇంజనీర్ వచ్చాడు అని నవ్వారు. అమ్మా సీతాలక్ష్మి, ఆమె కళ్లల్లో ఆనందముంది. కాని ఆ 3 నెలల దూరం ఆమె కళ్లవెంట నీరుగా మారింది. ఆ ఢిల్లీ మహానగరంలో నేను ఎదుర్కొన్న ప్రతి సవాలు, తీసుకున్న ప్రతి కప్పు టీ, తిన్న ప్రతి పూట భోజనం నా పక్కన అమ్మలేని లోటుని పదే పదే గుర్తుచేసేది. ఉదయం నన్ను లేపే అమ్మ పిలుపు కోసం, వేడివేడి టిఫిన్ కోసం, రాత్రి పడుకునే ముందు నెట్టిపై ఆమె ఆశీర్వచన స్పర్శ కోసం నేనెంతగానో తపించిపోయాను. ఈ 12 నెలలు అమ్మను మిస్ అయినంతగా నేనింకేమీ మిస్సవ్వలేదు. ఆ లోటుని భర్తీ చేస్తూ తన వెచ్చని కౌగిలిలో నన్ను బంధించింది. ఆ క్షణం ఈ ప్రపంచంలో ఢిల్లీ కష్టం, డబ్బు, హోదా అంతా వ్యర్థం అనిపించింది. అందరూ కూర్చున్నాక నేను నా బ్యాగ్లోని రంగురంగుల కానుకల ప్యాకెట్లను ఒక్కొక్కటిగా బయటికి తీశాను. నాన్నకు, శారదకు, చిన్నాయనకు, పక్కింటివారికి అందరికీ పంచిపెట్టాను. వాళ్లందరి ముఖంలోనూ ఆనందం, ఉత్సాహం. నేను కానుకలు పంచడం ముగించి నా బ్యాగ్ మూసివేస్తున్న సమయంలో చిన్నాయన గోపాలం కొంచెం గంభీరంగా నన్ను చూసి అడిగారు. ఏంట్రా కార్తీక్, అందరికీ గొప్ప కానుకలు తెచ్చావు. మరి అరుపదుల వయసులో నీకు సహాయం లేకుండా వంట పనులు చేసుకుని నిన్ను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్న నీ అమ్మకు ఏం తెచ్చావు? అంత దూరం ఢిల్లీ పోయి వచ్చావు కదా? ఆ ప్రశ్న ఒక్కసారిగా ఆ గదిలో ఉన్న ఉల్లాసం ఆవిరైపోయింది. నేను పంచుకున్న ఆనందమంతా నా మెడమీద కత్తిలా మారింది. అమ్మవైపు చూడలేకపోయాను. ఆమె కళ్లల్లో నిరాశ చూస్తాననే భయం. ఆ నిశ్శబ్దం నన్ను ఊపిరాడకుండా చేసింది. అప్పుడే అందరినీ ఆశ్చర్యపరిస్తూ అమ్మ ముఖంపై దివ్యమైన చిరునవ్వు వికసించింది. ఆమెలో ఏమాత్రం కోపంలేదు. కేవలం పరాకాష్ఠమైన ప్రేమ మాత్రమే ఉంది. అమ్మ నా దగ్గరికి వచ్చి నా జుట్టు సరిచేస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ అందరివైపు తిరిగి అంది. వీడు నాకొక గొప్ప బహుమతినిచ్చాడు. గోపాలం, అంతకంటే ఇంకేం కావాలి? నా కొడుకు అందరికీ ఆనందం పంచాడు. వాడు సంపాదించిన ఆ గర్వం చాలు నాకు. అదే నేను అందరికీ చూపించగలిగే గొప్ప కానుక. వేల విలువ చేసే వస్తువులకన్నా నా కొడుకు పట్ల 10 మంది చూపే ఆదరాభిమానాలే నాకు అత్యంత విలువైనవి. అమ్మ మాటలకు చిన్నాయనతో పాటు అందరూ చలించిపోయారు.
ఆ క్షణం నా హృదయం బరువెక్కిపోయింది. నేను వెంటనే అమ్మను గట్టిగా కౌగులించుకొని నా తప్పుకు పశ్చాత్తాపపడ్డాను. ఆ రోజు నేనొక గొప్ప పాఠం నేర్చుకున్నాను. అమ్మ అంటే ఏసీ గదిలో సర్దిన ఖరీదైన వస్తువు కాదు. అమ్మ అంటే మన హృదయంలోని అతి పవిత్రమైన స్థానం. ప్రపంచాన్ని ఆనందపెట్టాలని, బంధువుల్ని సంతోషపెట్టాలని లక్షలు ఖర్చుపెట్టి కానుకలు కొన్నాను. కాని నా జీవితంలో నాకు దేవుడిచ్చిన అత్యంత విలువైన కానుక అయిన అమ్మను ఆఖరి క్షణం వరకు విస్మరించాను. మన విజయాన్ని తన విజయంగా భావించి తన కష్టాన్ని మన భవిష్యత్తుగా మార్చుకున్న అమ్మ ప్రేమ ముందు ఏ వస్తువు సాటిరాదు. మనం తరచుగా మన అమ్మను ఒక వ్యక్తిగా చూడం. తను మనకు సేవలందించే, మనల్ని ప్రేమించే ఒక వ్యవస్థగా భావిస్తాం. ప్రపంచాన్ని ఆనందపెట్టి ఆ గర్వాన్ని తనకు కానుకగా ఇచ్చిన నా అమ్మది ఎంత గొప్ప మనసు. లవ్ you అమ్మా. ఈ కథ ఎప్పటికీ నీకోసమే. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.